హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. Hallelujah. Thank you Father, thank you Father. Glory to God. Hallelujah, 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 hallelujah. ఈ ఉదయకాల సమయంలో, ఈ యొక్క నూతన మాసంలో దేవుడిచ్చినటువంటి ఈ చక్కని సదవకాశాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. సర్వకృపానిధి దేవుడు మనతో ఉండి ఈరోజు నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ఈ దినము నుండి మరి వేకువజాము ప్రార్ధన మన జీవితంలో ఒక ఆశీర్వాదకరమైనటువంటి జీవితాన్ని ఇస్తుందని విశ్వసిస్తున్నాను. ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన మా పరలోకపు తండ్రి, సర్వకృపానిధి దేవా నీకు వందనములు. సర్వశక్తిమంతుడా నీకు వందనములు. తండ్రి, ఇదిగో ఈ యొక్క మే మాసములో నాయన ఈ నూతన మాసమును మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. ఆశీర్వాదకరమైనటువంటి ఈ యొక్క మే మాసంలో మా దీవెనలు పొందుకునటానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకుని ఉండగా, కృపా సత్య సంపూర్ణుడుగా జీవం కలిగిన యేసయ్య మమ్మల్ని కాచి కాపాడి ఈ రోజంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచమని తండ్రి నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. తండ్రి, నువ్విచ్చిన ఆయుష్ని బట్టి వందనాలు, నువ్విచ్చిన సహవాసాన్ని బట్టి వందనాలు, నువ్విచ్చిన మరొక దినాన్ని బట్టి వందనాలు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, ఈ యొక్క ముప్పై ఒక్క రోజుల వేకువజాము ప్రార్థనలో మీరు మాతో ఉండి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకును ప్రతి మొరకు జవాబు దయచేయమని సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. సహాయం దయచే తండ్రి, ఆదరించువాడా, సహాయం చేయువాడా, నిజ రక్షకుడైన దేవా, నువ్వు మాతో ఉండి నడిపించమని నీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ ఈరోజు ఈ వేకువజాము ప్రార్థన అంతట్లో నాయన మీరే మాకు తోడుండి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఓకే, దేవుని కృపను బట్టి మనము ఈరోజు వేకువజాము ప్రార్థన ప్రారంభించుకుంటున్నాం. మొదటిగా దేవుని దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసుకోవాలి. తగ్గింపు లేని ప్రార్థన, తగ్గింపు లేనటువంటి గుణము, తగ్గింపు లేనటువంటి విజ్ఞాపన ఆశీర్వాదకరము కానే కాదు. ఎవరైతే తగ్గించుకొని తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తారో వారి ప్రార్థనలకు జవాబులుంటాయి. ఇక్కడ మనల్ని హెచ్చించుకోవటానికి కాదు, కానీ దేవుని సన్నిధిలో వినయ మనస్కులమై దేవుని ఎదుట తగ్గింపు గుణమును కలిగి దేవునితో మంచి సహవాసంలో ఉండి మనం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నాం. మొట్టమొదటిగా మనం యొక్క ఈ వేకుజాము ప్రార్థనలో మనల్ని మనం తగ్గించుకుంటూ పశ్చాత్తాప ప్రార్థనతో ప్రారంభిద్దాము. పశ్చాత్తాపము లేనటువంటి ప్రార్థన ఆశీర్వాదకరము కాదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క ఆయుష్ను బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి మరొక శ్రేష్టమైనటువంటి దినాన్ని బట్టి మనము దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉన్నాం. పశ్చాత్తాపం అనేది పాపం నుండి దూరంగా ఉండి దేవునికి దగ్గరయ్యేలా చేసే శక్తివంతమైన విశ్వాసం. ఇది దేవుని కృప మాత్రమే. ఇది స్వస్థత మరియు క్షమాపణకు తలుపులు తెరుస్తుంది. మనం తెలిసి లేదా తెలియకుండా దారి తప్పినా దేవునితో మన సంబంధాన్ని కొనసాగించడానికి పశ్చాత్తాప ప్రార్థన చాలా అవసరం. పశ్చాత్తాప ప్రార్థన అంటే ఏంటి? పశ్చాత్తాప ప్రార్థన అంటే క్షమాపణ కోసం క్షమాపణ కోసం దేవునికి హృదయపూర్వకంగా చేసుకునే విన్నపం. ఆ పశ్చాత్తాపంలో మన ప్రవర్తనను మార్చుకోవాలనే నిజమైన కోరిక ఉంటుంది. ఇది దేవుని ముందు మన పాపాలను అంగీకరిస్తుంది, ఆయన దయ కోసం అడుగుతుంది మరియు ఆయన చిత్తానికి అనుగుణంగా జీవించటానికి బలాన్ని కోరుతుంది. పశ్చాత్తాపం అనేది కేవలం ఒకసారి జరిగే సంఘటన కాదు. మనం తడబడినప్పుడల్లా దేవుని వైపు తిరిగి వచ్చే నిరంతర ప్రక్రియ. ప్రియ సోదరి సహోదరుడా, ఈ పశ్చాత్తాపంలో దేవుని యొక్క సమాధానాన్ని చూడగలుగుతాం. ఈ పశ్చాత్తాప ప్రార్థనకు ముందు ఒక పాట పాడుకుందాం. పాట పాడుకుంటూ దేవుణ్ణి ఘనపరుచుకుందాం.
Thank you Father. Glory to God, glory to Jesus. సర్వశక్తిమంతుడైన దేవా, సర్వాధికారి అయిన తండ్రి, నీకు వందనములు చెల్లిస్తున్నానయ్యా. నీవే నిజమైన రక్షకుడవు, సమాధానకర్తవు. మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాయన నీ యొక్క సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. మా హృదయాలు నీకు సమర్పిస్తున్నాం, మా జీవితాలను మీకు సమర్పిస్తున్నాం తండ్రి. నీవే మాకు తోడు నడిపించు నాయన, బలపరచు తండ్రి, సహాయం చేయనాయన. సర్వోన్నతుడైన దేవా, నీకే మహిమ, నీకే ఘనత, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి అని వేడుకుంటూ మమ్మల్ని మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నీ నామాన్ని హెచ్చిస్తున్నాం తండ్రి. తండ్రి అని వేడుకుంటున్నాం. సర్వకృపానిధి దేవా, నీ నామమునికై వందనాలు తండ్రి. సర్వకృపానిధి దేవా, గొప్ప రక్షకుడవు తండ్రి. నీవు మాత్రమే దేవుడవు నాయన. నీవు తప్ప మరో దేవుడు లేడు నాయన. నీవు మాత్రమే జీవము కలిగిన దేవుడవు తండ్రి. నీవు మాత్రమే సర్వకృపానిధివి తండ్రి. నీవు మాత్రమే మమ్మల్ని కాపాడే రక్షకుడు నాయన. నీవు మాత్రమే మమ్మల్ని నీ హక్కును చేర్చుకునే దేవుడవు తండ్రి. మా కష్టాల్లో, మా బాధల్లో, మా వేదనల్లో నడిపించే దేవుడవు నీవు మాత్రమే దేవా. సర్వోన్నతుడా, సహాయం చేయి తండ్రి. జీవము కలిగిన దేవా, సహాయం చేయనాయన. మేము ఉదయకాల సమయంలో మా హృదయాలను కుమ్మరిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తున్నాం నాయన. తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి, ఘనపరచండి, మహిమపరచండి నాయన. కృపా సత్య సంపూర్ణమైన దేవా, ఇదిగో దేవా, మా హృదయాలను నీకు సమర్పిస్తూ నీ నామమును ఘనపరుస్తున్నాం తండ్రి. నీవే దేవుడవు తండ్రి, నీవే రక్షకుడవు నాయన, నీవే జీవము కలిగిన యేసయ్యవు తండ్రి. మా జీవితాలను మార్చేటువంటి గొప్ప రక్షకుడు నాయన తండ్రి అని వేడుకుంటున్నామయ్యా. ఆశీర్వదించు తండ్రి, ఆశీర్వదించు నాయన. కృపా సత్య సంపూర్ణ ఆశీర్వదించు తండ్రి. దేవానికి వందనాలు, దేవానికి వందనాలయ్యా. ప్రభా, నీ బిడ్డలంగా మేము కొనసాగుటకు మాకు సహాయం దయచేయి తండ్రి. మా బ్రతుకులు మార్చుకుంటామయ్యా, మా జీవితాలు మార్చుకుంటామయ్యా. నీకు ఇష్టమైన బిడ్డలుగా బ్రతుకు తండ్రి. మా పాప శాపములు క్షమించు తండ్రి. మేము చేసిన వ్యతిరేక క్రియలన్నింటినీ క్షమించిన ఆయన. మేము నీకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతి ప్రవర్తన విషయంలో పశ్చాత్తాపడుతున్నాం తండ్రి, పశ్చాత్తాపడుతున్నాం నాయన. ఆదరించువాడు నీవే తండ్రి. నీవు తప్ప మరో దేవుడు లేడు నాయన. నీవు తప్ప మరో దేవుడు లేడు తండ్రి. నమ్మకమైన దేవా, ఆశీర్వదించు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నామయ్యా. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. సర్వకృపానిధిగు దేవా, ఆదరించుమయ్యా, ఆదరించుమయ్యా, ఆదరించుమయ్యా ప్రభువా. Thank you Father. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నీ తగినట్లు జీవించనైతిని. పలుమార్లు వై తొలగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతిని. అయినా నీ ప్రేమతో నన్ను దరిచేర్చినావయ్యా. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నెరుగ నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబు నేర్పు. నా హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయ నేర్పు. ఆగిపోక సాగిపోదు ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్మయా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయ నేర్పు. కన్నీటితో విత్తు మనస్సు కలకాలం మరి నాకు నొసుగు. విస్తార పంట పొలము నుండి కష్టించి పని చేయ నేర్పు. కన్నీటితో విత్తు మనస్సు కలకాలం మరి నాకు నొసగు. క్షేమ క్షామకాలమైనా నిన్ను గణపరచు బతుకు నిమ్మయా. నశించే ఆత్మలను నీ దరి చేర్చే కృప నిమ్మయా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
Thank you Father. పరిశుద్ధాత్మ దేవా, కృపగలిగిన దేవా, నీకే వందనములయ్యా, నీకే వందనములు తండ్రి. ఆరాధనకు యోగ్యుడా, సర్వకృపానిధికు తండ్రి, నీవే సహాయం చేయువాడు నీవే తండ్రి, బలపరచువాడు నీవే నాయన, కృప చూపించువాడు నీవే తండ్రి. తండ్రి నీ సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా, నీ ఆత్మతో నింపుము తండ్రి, నీ కృపలతో నింపు నాయన. ప్రభా, నీ కార్యములు నా జీవితంలో నెరవేర్చమని సన్నిధిలో వేడుకుంటున్నాను. అద్భుతాలు చేసే దేవా, ఆశ్చర్య కార్యాలు చేసే దేవా, సహాయం చేయి తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నేను పశ్చాత్తాప ప్రార్థన చేయటానికి నేను నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు. నీ సన్నిధిలో నన్ను నేను తగ్గించుకొని వేడుకుంటున్నానయ్యా, తగ్గించుకుంటున్నాం తండ్రి. ప్రభా, నీవు మాత్రమే సర్వకృపానిధి దేవుడు అని తండ్రి అని వేడుకుంటున్నామయ్యా, తండ్రి అని వేడుకుంటున్నాం తండ్రి. ఆ ఆదరణకర్త, మా జీవితాల్లో గొప్ప అద్భుతాలు చేయదేవా, నీవే నిజమైన రక్షకుడవు తండ్రి. ఆదరించు దేవుడవు నీవే నాయన, ఆదరించు.